Hi, welcome to Veena's Collection అండి. వీడియోస్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. లైవ్ చూసే టైం లేని వాళ్ళు వీడియోస్ చూస్తూ ఉండండి. న్యూ మోడల్స్ ఏమన్నా మీకు ఉపయోగపడతాయి అనిపిస్తే వీడియోస్లో చూసి కూడా బుక్ చేసుకోవచ్చు. మంచి ఆఫర్ ప్రైస్లోనే ఉంటాయి ప్రతి ఐటెం కూడా. ఇవాళ అయితే కొన్ని హెయిర్ యాక్సెసరీస్ అండ్ జ్యువెలరీ అని చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్లీజ్ లైవ్ని ఎంకరేజ్ చేస్తున్నారు అండ్ వీడియోస్ కూడా ఎంకరేజ్ చేయండి. లైక్ నెంబర్ ప్లేస్ చేసేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మోడల్ వచ్చి ఇవాళ మీకు చూపిస్తున్న ఐటము మీకు ఇదిగోండి. ఇది వచ్చి మనకి హెయిర్కి పెట్టుకోవడానికి, ఇది వచ్చి మనకి హెయిర్కి పువ్వులు అవి లేనప్పుడు హ్యాపీగా మీరు పెట్టుకోవడానికండి, చాలా బాగుంటాయి. ఇది వచ్చి ఆల్రెడీ చాలామంది సేల్ చేసిన ఐటమే, న్యూగా ఏం కాదు, బట్ యూస్ అవుతుంది అని చెప్పి కొంతమందికి ఎక్కడ దొరుకుతుందో కూడా తెలీదు. అలాంటప్పుడు మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇది వచ్చి మనకి రియల్ మల్లెపూల్లానే చాలా బాగుందండి. మనకి ఇట్లా హెయిర్కి ఇక్కడ వస్తుంది అనమాట. మీరు అటాచ్ చేసి మీరు కట్టుకోవచ్చు. ఏదైనా హెయిర్ స్టైల్ చేసుకున్నప్పుడు ఇట్లా కట్టేసుకుంటే ఫ్లవర్స్ పెట్టుకున్నట్టు ఉంటుంది, క్లాసీగా చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చి వన్ ఎయిటీ రూపీస్. చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీలో ఉందండి. అది చూసారు కదా, మీరు చూస్తేనే అర్థమవుతుంది, రియల్ ఫ్లవర్స్లా ఉంటుంది. చాలా బాగుంది. ఇట్లా బెండ్ అవుతుంది మీకు, చాలా చాలా బాగుంటుంది. కావాలన్న వాళ్ళు one eighty rupees only. Next ఐటెంకి వెళ్దాం. ఇదేంటి ఇది పిత్తి హెయిర్ అనుకుంటారేమో, మెస్సీ బ్రైడ్ అని వేసుకుంటారు కదా ఎక్కువ పెళ్లి కూతురు రెడీ అయినప్పుడు అందరూ అది వేసుకునేదానికి మనకి హెయిర్కి అనమాట. ఇదేంటంటే హెయిర్కి ఇలా ఉంటుంది. హెయిర్కి జస్ట్ మీరు హెయిర్ని దీనికి చుట్టేయడమే అనమాట. హెయిర్ ఒక మీరు అల్లేసుకొని జడ అల్లేసుకొని జడకి మొత్తం ఇలా చుట్టేసుకుంటే మెస్సీ బ్రైడ్ లాగా వస్తుంది. హాఫ్ పొట్టి జుట్టు ఉందనుకున్న వాళ్ళు ఇట్లా ఫుల్ ఫుల్ ఉంది కదా, దీన్ని రెండుగా చేసేసుకొని దీన్ని చుట్టేసుకోండి. ఇలా మెస్సీ బ్రైడ్ లాగా వస్తుంది హెయిర్కి. అండ్ కొప్పు వేసుకునేటప్పుడు కూడా కొప్పు వేసేసుకొని చుట్టూ పెట్టేసుకోవడం. ఇది ప్రతి దానికి హెయిర్ స్టైల్కి చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా బాగుంటుంది. దీనికి అక్కడక్కడ మీరు ఫ్లవర్స్ కానీ లేకపోతే ఇప్పుడు వస్తున్నాయి కదా స్టోన్స్ అవి కానీ ఏదైనా మీరు పెట్టేసుకుంటే హ్యాపీగా హెయిర్ స్టైల్ అనేది తయారవుతుంది. చాలా బాగుంటుందండి. హెయిర్ కూడా క్లా క్వాలిటీ చాలా బాగుంది. నార్మల్ ప్లాస్టిక్ కాకుండా బాగుంది, థిక్గా ఉంది, చాలా బాగుంది. బ్లాక్ కలర్లో వస్తుంది. మీకు కావాలనుకుంటే గ్రాబ్ చేసుకోండి. Two twenty rupees only, two twenty అండి. ఇది సాగుద్ది కూడా, మీకు ఎంతవరకు కావాలంటే అంతవరకు వేసుకోవచ్చు హెయిర్కి. ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ అండి. చాలా బాగుంటుంది హెయిర్కి.
ఓకేనా? Only two twenty rupees. కావాలంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి వచ్చి ఫ్లవర్స్ అండి, న్యూ ప్యాటర్ను, చాలా బాగుంటాయి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్, వెనకాల వచ్చి మనకి ఇట్లా వస్తుంది పిన్ను, చాలా బాగుంటుంది. మీకు హెయిర్కి, హెయిర్ స్టైల్స్కి దేనికైనా చాలా బాగుంటుంది. ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ వచ్చి ఒకటి వచ్చి ఫార్టీ రూపీస్. ఏది కావాలనుకుంటే అది మీరు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగుంటుంది. మధ్యలో పర్ల్ వస్తుంది. ఇది డిఫరెంట్గా ఉంటాయి ఇవి మన ఎటువంటి హెయిర్ స్టైల్స్కైనా. ఇప్పుడు ఎక్కువ మంది పాతకాలం హీరోయిన్స్ లాగా రెడీ అవుతారు కదా, అలాంటప్పుడు ఈ హెయిర్ ఈ క్లిప్ని సైడ్ పెట్టుకుంటున్నారు. అంటే పోనీటైల్ వేసుకొని లేకపోతే ఒక బన్ పెట్టుకొని సైడ్ పెట్టుకోవడం, అట్లా ప్రతి దానికి యూజ్ అవుతుంది. ఒక ఐటమ్ అనేది మన దగ్గర ఉంటే చాలా బాగుంటుంది. కావాలని వాళ్ళు forty rupees single piece. Next ఐటమ్కి వెళ్దాం. నెక్స్ట్ వచ్చి కిడ్స్కి అండి. ఇవి మంచి క్యూట్గా చాలా బాగుంటాయి. పాండా అండ్ ఒక డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి. పింక్ అండ్ పర్పుల్ కలర్లో ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది. ఇదేంటంటే మీకు ఇవి లోపల ఉన్నవి కదులుతూ ఉంటాయి అన్నమాట. డిఫరెంట్గా చాలా బాగుంటాయి. కాస్ట్ వచ్చి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. టూ వచ్చి fifty rupees, pair fifty rupees. కావాలని వాళ్ళు గ్రాబ్ చేసుకోండి. చాలా బాగుంటాయి. కిడ్స్కి వేస్తే కూడా స్టైలిష్గా ఉంటాయి. మీరు ఒక క్లాస్గా ఒక డ్రెస్ వేసి మంచి హెయిర్ స్టైల్ వేసి ఇట్లాంటివి మీరు వేసారంటే చాలా బాగుంటాయి. కిడ్స్కి వెనక గుచ్చుకొని కూడా గుచ్చుకోవండి ఇవి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఓకేనా? సింగిల్ పీస్ వచ్చి ఫార్టీ రూపీస్. నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. నెక్స్ట్ ఇదొక మోడల్. ఇది కూడా చాలా బాగుంటుంది. ట్రెండీ మోడలు. కిడ్సే కాదు పెద్దవాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారు ఇవి. హార్ట్ షేప్ వస్తుంది, సర్కిల్ వస్తుంది, మధ్యలో ఏడీ స్టోన్, పెద్ద స్టోన్ వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మీకు లెదర్ అనమాట. బ్యాక్ సైడ్ ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చి సింగిల్ పీస్ వచ్చి ఫార్టీ రూపీస్. సింగిల్ పీస్ వచ్చి ఫార్టీ రూపీస్ అండి. చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీలో వచ్చాయి. సూపర్గా ఉంటుంది. మీరు వేసుకుంటే కూడా లుక్ అంతే క్లాసీగా ఉంటుంది. కావాలని వాళ్ళు గ్రాబ్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. Forty rupees single piece. ఇది వచ్చి మీకు యూస్ఫుల్ ఐటము. ఇది దొరికే ఐటమే. ప్లస్ బయట మీరు వెతుక్కోకుండా ఒకే దగ్గర పర్చేస్ కావాలనుకుంటే తీసుకుంటారని చెప్పి చూపిస్తున్నాను. నేనైతే మన కస్టమైజ్ ఈ వస్తాయి కదా, ఇప్పుడు స్టోన్స్ తోటి తయారు చేస్తున్నారు కదా, అవి తయారు చేయడం కోసం తీసుకొచ్చుకున్నాను నేను. మీకు కూడా ఎవరికైనా కావాలంటే తీసుకోండి. కాస్ట్ వచ్చి ఒకటి ట్వంటీ రూపీస్ అండి. టెన్ వస్తాయి అన్నమాట ఒక దాంట్లో.
ట్వంటీ రూపీస్ ఒకటి. చాలా బాగున్నాయండి థిక్గా. కావాలంటే గ్రాబ్ చేసుకోండి. బాక్స్ వచ్చి ట్వంటీ రూపీస్. నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. ఇవైతే మంచి ప్రీమియం క్వాలిటీ పిన్స్ అనమాట. చాలా బాగుంటాయి. ఇది gold, silver and rose gold ఒక్కొక్కటి త్రీ వస్తాయన్నమాట ప్యాక్కి. కాస్ట్ వచ్చి వన్ సెవెంటీ రూపీస్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకి యూస్ యూస్కి చాలా బాగుంటుంది, యూస్ చేసుకోవచ్చు. అండ్ దగ్గరకు చూసుకుంటే మీకు స్టోన్స్ అనేవి అర్థమవుతాయి. చాలా బాగుంటాయి డిఫరెంట్గా. ట్వెల్వ్ పీసెస్ వస్తాయి, వన్ సెవెంటీ రూపీస్ అండి. కావాలని వాళ్ళు గ్రాబ్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. ఇది వచ్చి మొత్తం మనకి ఫోర్ వస్తాయన్నమాట బ్యాండ్స్ అనేవి. ఇంపోర్టెడ్ అండి. మనకి ప్యాకింగ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ. కాస్ట్ వచ్చి మీకు ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి. వన్ ఎయిటీ రూపీస్ ఫోర్ వస్తాయి. అండ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీలో ఆ ప్యాక్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. కావాలన్న వాళ్ళు గ్రాబ్ చేసుకోండి. వన్ ఎయిటీ రూపీస్ ఫోర్ వస్తాయి. ఇదొక మోడల్ అండి. ఇది కూడా ప్యాకింగ్లోనే వస్తుంది. చాలా బాగుంటాయండి మెటీరియల్. అది సింగిల్ మీకు చూపిస్తానని విడిగా పెట్టాను. ఇదిగోండి ఇట్లా వస్తుంది. చాలా బాగుంటుంది మెటీరియల్. ఇదిగోండి ఇలా ఫ్లవర్ వస్తుంది బో షేప్లో. చాలా ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. సిక్స్ పీసెస్ వస్తాయి. కాస్ట్ వచ్చి only two hundred rupees. Two hundred. చాలా బాగుంటుంది క్వాలిటీ. మీరు డైలీ యూస్ చేసుకోవచ్చు. గుచ్చుకోవడం అలా హెయిర్ ఊడిపోవడం అలా ఏముండదు. చాలా బాగుంటుంది. Only two hundred rupees pack. Six వస్తాయి. అన్నీ different colours. White, pink, pink లేదు, వైటు, బ్రౌను, రోజ్ అలా కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి క్రీము, బ్రౌన్ అలా ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తాయి అన్నమాట. సిక్స్ కలర్స్ అంటే బ్రౌన్ టూ ఇచ్చారు, బ్లాక్ ఉంది, వైట్ ఉంది, క్రీమ్ ఉంది, రోజ్ గోల్డ్ లాగా ఒకటి ఉంది. కావాలని వాళ్ళు గ్రాబ్ చేసుకోండి. ఇది ఒక మోడల్. ఇది అయితే చాలా బాగుంది. ఇది మనం డ్రెస్సెస్కి కూడా పెట్టచ్చు పిల్లలకి. ఒకటి చూపిస్తాను మీకు దగ్గరికి. ఇది ఇది ఇలా ఉంటుందండి. ఇలా చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చి ఇట్లా వస్తుంది. పిల్లలకి గుచ్చుకొని కూడా గుచ్చుకోదు, అంత బాగుంటుంది ప్రీమియం క్వాలిటీలో. సింగిల్ పీస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అండి. ఇలా టూ కావాలంటే టూ హండ్రెడ్ పడుతుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది.
క్యూట్గా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళైనా వేసుకోవచ్చు, పోనీటైల్ అది వేసి వేసుకోవచ్చు, లేకపోతే కిడ్స్కి డ్రెస్సెస్కి పెట్టచ్చు, అండ్ హెయిర్ స్టైల్స్ వేసినప్పుడు వేయచ్చు, అలా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ వచ్చి హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. మంచి ప్రీమియం క్వాలిటీ క్లిప్ అండి, చాలా బాగుంటుంది, మంచి క్లాసీ లుక్లో అండ్ ఏడీ స్టోన్స్ అండి. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపరు. మీకు ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు దగ్గరకు వస్తే మీకు అసలు ఫిదా అయిపోతారు, అంత మంచి క్వాలిటీ, చాలా బాగుంది. ఏడీ స్టోన్స్ తోటి ప్రీమియం క్వాలిటీ క్లిప్స్ అండి. ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ క్లిప్స్లా ఉంటాయి. చాలా చాలా బాగుంది. Only two eighty rupees. ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ అలా సేల్ చేసే item, just only two eighty rupees. Next మోడల్కి వెళ్దాం. ఇది వచ్చి బో షేప్లో ఉన్నది. ప్రతి వీడియోలో నేను కంపల్సరీగా చూపిస్తున్నాను, ఎందుకంటే అంత బాగుంది అండ్ మంచి రీజనబుల్ కాస్ట్లో వచ్చింది మన దగ్గర, అందుకోసమే నేను అందరికీ చూపిస్తున్నాను. వన్ ఎయిటీ రూపీస్కి వచ్చిందండి. మామూలుగా టూ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్న item just only one eighty rupees. Premium quality, అసలు క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా చాలా చాలా బాగుంది. కావాలన్న వాళ్ళు గ్రాప్ చేసుకోండి. మీకు క్లియర్గా ఉందో లేదో, పైన పైన వచ్చి ఇలా వస్తుంది, కింద వచ్చి ఇట్లా, కింద క్యూట్గా ఇట్లా వస్తాయి. చాలా బ్యూటిఫుల్ ఉందండి, చాలా చాలా బాగుంది. కావాలని వాళ్ళు గ్రాప్ చేసుకోండి. ఇది మీరు పిల్లలకి డ్రెస్ డ్రెస్కి ఫ్రంట్ కూడా పెట్టచ్చు, చాలా బాగుంటుంది. Only one eighty rupees. Okay అండి, వీటిల్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ప్లీజ్. లైవ్లో అయినా బుక్ చేసుకోవచ్చు. లైవ్ని కూడా ఎంకరేజ్ చేయండి. టైమింగ్స్ అనేవి ట్వెల్వ్ థర్టీ లేకపోతే ఈవినింగ్ సెవెన్కి మన లైవ్ అనేది ఉంటుంది. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి మీకు వీటిలో ఏదైనా ఐటమ్ నచ్చితే. Thank you, bye. And వీడియోకి కామెంట్ చేయండి. ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కామెంట్ చేస్తే గివ్ అవే అనేది కూడా తీస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు విన్నర్ అనేది చెప్తాను. But twenty five members comments అనేవి ఉండాలి అండ్ లైక్ కూడా ఉండాలి. Thank you, bye.